నమస్కారం. తెలుగునాట వెలసిన ఎన్నో పుణ్యక్షేత్రాలలో అద్భుతాలకు ఆలవాలమైన ఒక దివ్యక్షేత్రం గురించి ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. అది చిత్తూరు జిల్లాలో కొలువైన శ్రీ వరసిద్ధి వినాయకస్వామి దేవాలయం, Kanipakam. సాధారణంగా మనం వినాయకుడిని మట్టితో చేసి పూజించి నిమజ్జనం చేస్తాం. కాని Kanipakam లో వెలసిన వినాయకుడు సాక్షాత్తు స్వయంభువు, అంటే తనంతట తానే భూమిలో నుంచి ఉద్భవించిన దైవం. ఈ ఆలయం వెనుక ఒక అద్భుతమైన కథ దాగి ఉంది. పూర్వం ఈ ప్రాంతంలో ముగ్గురు సోదరులు ఉండేవారు. వారిలో ఒకరు గుడ్డివారు, మరొకరు మూగవారు, ఇంకొకరు చెవిటివారు. ఈ ముగ్గురూ కలిసి పొలం పనులు చేసుకుంటూ జీవనం సాగించేవారు. ఒకానొక సమయంలో వారి పొలంలో నీరు లభించక ఎంతో ఇబ్బంది పడ్డారు. అప్పుడు బావి తవ్వాలని నిర్ణయించుకున్నారు. అలా తవ్వుతుండగా వారి పార ఒక రాయికి తగిలింది. ఆశ్చర్యకరంగా ఆ రాయి నుంచి రక్తం చిమ్మడం మొదలైంది. ఆ దృశ్యాన్ని చూసి ఆ ముగ్గురు సోదరులు ఆశ్చర్యపోయారు. అంతేకాదు, ఆ రక్తం వారిపై పడగానే అప్పటివరకు ఉన్నవారి అంగవైకల్యాలు మాయమైపోయాయి. గుడ్డివారికి కళ్ళు కనిపించాయి, మూగవారికి మాట వచ్చింది, చెవిటివారికి వినికిడి శక్తి లభించింది. ఈ అద్భుతాన్ని చూసి గ్రామ ప్రజలు అక్కడికి చేరుకున్నారు. వారంతా కలిసి మరింత లోతుగా తవ్వగా అక్కడ వారికి వినాయకుడి విగ్రహం కనిపించింది. ఆ విగ్రహం ఒక కోనేరు మధ్యలో వెలసి ఉంది. అప్పటినుండి ఆ ప్రదేశం భక్తులకు ఒక పుణ్యక్షేత్రంగా మారింది. Kanipakam అనే పేరు కూడా ఇక్కడ పొలంలో పారిన నీటిని సూచిస్తుంది. కనిపరకం లేదా కనమున పాకం అంటే పొలంలో పారిన నీరు అని అర్థం. ఈ నీరు పాపాలను హరిస్తుందని భక్తులు నమ్ముతారు. Kanipakam వినాయకుడి మహిమ అక్కడితో ఆగలేదు. ఈ స్వామివారి విగ్రహం నిత్యం పెరుగుతుంది అనేది ఇక్కడి మరో మహాద్భుతం. అవును, మీరు విన్నది నిజమే. విగ్రహం ఎంత పెరుగుతుందో అంత పరిమాణంలో బంగారు కవచాలను చేయిస్తుంటారు. ప్రస్తుతానికి స్వామివారి మోకాళ్ల వరకు, ఉదరం వరకు మాత్రమే కనిపిస్తున్న విగ్రహం ఇంకా భూమిలో పెరుగుతూ ఉందని స్థానికులు, భక్తులు బలంగా విశ్వసిస్తారు. ఇలాంటి మహిమలు గల దైవం మరెక్కడా ఉండదని భక్తులు చెబుతారు. Kanipakam వినాయకుడు కేవలం పాపాలను హరించడమే కాదు, సత్యాన్ని నిలబెట్టే దైవంగా కూడా ప్రసిద్ధి పొందాడు. అందుకే ఈ స్వామిని ప్రమాణాల దేవుడు అని పిలుస్తారు.
గ్రామాల్లో, కుటుంబాల్లో లేదా ఇతర వివాదాల్లో నిజమేంటో తేలని సందర్భాలలో ఇక్కడకు వచ్చి స్వామివారి ముందు ప్రమాణం చేస్తే సత్యం బయటపడుతుందని భక్తులు దృఢంగా నమ్ముతారు. అసత్య ప్రమాణం చేసిన వారికి కొన్ని రోజుల్లోనే ఏదో ఒక రూపంలో కష్టాలు లేదా అనారోగ్యాలు వస్తాయని ప్రతీతి. అందుకే కోర్టుల్లో కూడా తీర్పురాని అనేక కేసులలో ఇక్కడకు వచ్చి ప్రమాణం చేయించుకునే ఆచారం ఇప్పటికీ ఉంది. ఈ విశిష్టత Kanipakam వినాయకుడికి ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చిపెట్టింది. ఈ ఆలయం కేవలం మహిమలతోనే కాదు, తన చరిత్రతో, నిర్మాణ శైలితో కూడా భక్తులను ఆకర్షిస్తుంది. Kanipakam ఆలయాన్ని 11వ శతాబ్దంలో చోళరాజు కుళోత్తుంగ చోళుడు నిర్మించినట్లు చరిత్రకారులు చెబుతారు. ఆ తర్వాత విజయనగర రాజులు, ముఖ్యంగా శ్రీకృష్ణదేవరాయలు ఈ ఆలయాన్ని మరింత అభివృద్ధి చేసి విస్తరించారు. ఆలయ ప్రాంగణం, గోపురంపై ఉన్న శిల్పకళ ద్రవిడ శైలికి ఒక గొప్ప ఉదాహరణగా నిలుస్తుంది. ప్రతి సంవత్సరం వినాయక చవితి పండుగను ఇక్కడ అత్యంత వైభవంగా జరుపుకుంటారు. దాదాపు 20 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరుగుతాయి. ఈ సమయంలో లక్షలాది మంది భక్తులు దేశం నలుమూలల నుండి స్వామివారి దర్శనం కోసం ఇక్కడకు వస్తారు. తెప్పోత్సవం, కళ్యాణోత్సవం వంటి అనేక ఉత్సవాలు కూడా ఏడాది పొడవునా నిర్వహిస్తారు. భక్తులు తమ కోరికలు నెరవేరాలని ఇక్కడ ఉండ్రాల సమర్పణ, ప్రత్యేక పూజలు చేస్తారు. Kanipakam ఆలయం సందర్శన కేవలం ఒక ఆధ్యాత్మిక యాత్ర మాత్రమే కాదు, అది ఒక అద్భుతమైన అనుభవం. ఆలయ ప్రాంగణం ఎంతో ప్రశాంతంగా, ఆధ్యాత్మిక వాతావరణంతో నిండి ఉంటుంది. ఆలయం ముందున్న పవిత్ర కోనేరులో స్నానం చేసి స్వామిని దర్శిస్తే తమ పాపాలు తొలగిపోతాయని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. ఇక్కడ పారిన నీరు, మట్టి మహిమాన్వితమైనవిగా భావిస్తారు. ఎంతోమంది భక్తులు తమ కష్టాలను చెప్పుకోవడానికి, కోరికలు తీర్చుకోవడానికి ఈ స్వయంభూని ఆశ్రయిస్తారు. స్వామివారి దర్శనంతో లభించే మానసిక ప్రశాంతత భక్తులకు కొత్త ఉత్సాహాన్ని, నమ్మకాన్ని ఇస్తుంది. ఇలాంటి మహిమలు, అద్భుతాలు నిండిన Kanipakam శ్రీ వరసిద్ధి వినాయకస్వామి దేవాలయం నిజంగా ఒక దివ్యక్షేత్రం. మీ తీరిక సమయాల్లో ఒకసారి ఈ ఆలయాన్ని సందర్శించి స్వామివారి ఆశీస్సులు పొందమని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ఈ అద్భుతమైన దేవాలయం గురించి మీ స్నేహితులకు, కుటుంబ సభ్యులకు కూడా తెలియజేయండి.
మళ్ళీ ఇంకో పుణ్యక్షేత్రం గురించి తెలుసుకోవడానికి కలుద్దాం. అప్పటి వరకు నమస్కారం.